అందరికీ నమస్కారం అండి. వడేలి లక్ష్మీనాథ్ గారు రచించిన ఒక హాస్య కథను విందామా? రోజంతా బాగున్నారు కదా, తీరా బయలుదేరే ముందు ఏంటా పిచ్చి నడక, నడవలేనట్టు ఇబ్బందిగా అంది పంకజం. అందరి వీడ్కోలు అయ్యి కారు బయలుదేరాక. అమ్మాయి పంపిందని ఆ జీన్స్ ప్యాంట్ వేసుకున్నాను, కానీ అడుగు తీసి అడుగు పడలేదే పంకజం, వాపోయాడు పరంధామయ్య. కొత్త బట్టలు ఇవ్వగానే పూల రంగడిలా వేసుకుని కొత్త ఐఫోన్తో ఫోటోలు తీసుకుని అమ్మాయికి పంపినప్పుడు బాగానే ఉన్నారు కదా, బయలుదేరే ముందు ఏమయ్యింది అడిగింది పంకజం. నిన్న ఫోటో కని వేసుకున్నప్పుడు కొంచెం సేపేగా తెలియలేదు. ఈరోజు భోజనాలయ్యి బయలుదేరే ముందు పంచమార్చి కట్టుకున్నప్పుడు పడిన ఇబ్బంది అబ్బో అన్నాడు. అమ్మాయి ఆడపడుచు ఇల్లని మొహమాటానికి పెట్టినవన్నీ తిన్నారు. కూతురు పంపిందని ఆ అమెరికా చాక్లెట్లు తెగ తిన్నారు. కూతురు పంపిన జీన్స్ ప్యాంటు ఐఫోను చూసుకుని మురిసిపోయి ఆనందంతో ఒళ్ళు పొంగిపోయినట్టుంది అంది మూతి తిప్పుతూ. ఏంటోనే పంకజం, ప్యాంటు తెగ ఇబ్బంది పెడుతోంది అన్నాడు. బడాయి కాకపోతే మరీను, మీకెప్పుడన్నా ఈ జీన్స్ ప్యాంటు వేసుకోవడం అలవాటుందా? బుగ్గలు నొక్కుంది పంకజం. నీకెందుకంత ఈర్ష, అమ్మాయికి చెప్పి ఈసారి నీకు ఓ జీన్స్ ప్యాంట్ తెప్పిస్తాలే నవ్వుతున్నాడు పరంధామయ్య. ఆ నవ్వు కూడా బాధతో కూడుకున్నట్టు ఉంది. అవ్వా, ఎవరైనా వింటే నవ్విపోతారు అంటూ సిగ్గుపడింది పంకజం. అమ్మాయికి అమెరికా సంబంధం అన్నప్పుడే జీన్స్ కొందాం అనుకున్నాను. అందరూ నవ్వుతారని కొనలేదు. నా కూతురు కదా, నా మనసులోని మాటను కనిపెట్టినట్టు నాకు కొని పంపించింది. కూతురుని తలుసుకుని మురిసిపోయాడు. ఏమైనా పిల్లలు అమెరికాలో ఉంటే ఆ ఇంట్లో వస్తువులే వేరుగా ఉంటాయండి. వాళ్ళ టీవీ చూడండి, నాజూకుగా హీరోయిన్ నడుములా ఉంది. దాని రిమోట్ అరచేతిలో ఇమిడిపోయేంత అందంగా చిన్నగా ఎలక పిల్లలాగా ఉంది. అబ్బో ఏమి వైభోగమది అంది పంకజం. అన్నీ బాగున్నాయి కానీ ఈ జీన్స్ ప్యాంటుతో డ్రైవింగ్ మహా కష్టంగా ఉంది. ఏమైనా మన లూజ్ ప్యాంట్లో ఉన్న సుఖం దీనిలో లేదే అన్నాడు ఇబ్బందిగా డ్రైవ్ చేస్తూ. వేసుకుని బయలుదేరకుండా ఉండాల్సిందిగా, అయినా అరగంటలో ఇంటికి వెళ్ళిపోతాంగా అంది. ఊరిలో నేను కారు దిగేటప్పుడు నలుగురు వచ్చి నన్ను చూసి ఈర్ష్యపడాలి. నా కూతురు అమెరికా నుండి పంపిన జీన్స్ ప్యాంట్ చూసి. ముఖ్యంగా ఆ ఎదురింటి అరుగు మీద కూర్చుంటాడే కాముడు, వాడికి తెలియాలి. రేపు అమెరికా వెళ్ళినప్పుడైనా ఈ ప్యాంటు అలవాటు చేసుకోవాలిగా అన్నాడు పెళ్ళాం వైపు కన్ను గీటుతూ. ఆ చాలే బడాయి, ఆ కొత్త ఫోన్ పెట్టుకున్నారా అడిగింది.
ఆ ఇదిగో మర్చిపోకుండా పెట్టుకున్నాను అంటూ షర్టు జేబులో నుండి తీసిచ్చాడు. తెల్లగా మెరిసిపోతున్న ఫోన్ని చూసి మురిసిపోతూ అటు ఇటు తిప్పి చూసి, నాకు ఎలా వాడాలో కూడా తెలియట్లేదు, మన నోకియాలా లేదుగా అంది. అయ్యో, దాన్ని అలా వాడకూడదు, అసలే అమెరికా ఫోను, దాన్ని నువ్వు ఏమీ చెయ్యకు, నీకు ఇంటికెళ్ళాక నేర్పిస్తాను అంటూ తీసి మళ్ళీ జేబులో పెట్టుకున్నాడు. కొంత దూరం వెళ్ళాక, పంకజం ఒళ్ళంతా సలపరంగా ఉంది, ఎందుకైనా మంచిది చారీ డాక్టర్ని రమ్మని కబురు చెయ్యాలి అన్నాడు. ఏది ఆ ఫోన్లో ఒకసారి చారీ డాక్టర్ ఫోన్ నెంబర్ కలిపివ్వండి, నేను మాట్లాడతాను, మరి పది నిమిషాల్లో ఇంట్లో ఉంటా అంది. ఫోన్ తీసి ముందుకి వెనక్కి చూశాడు. అప్పుడు అర్థమైంది. పంకజం, ఇప్పుడు మర్చిపోయాను ఈ ఫోన్ ఎలా వాడాలో వాపోయాడు పరంధామయ్య. మీకు అన్నిటికీ తొందరే, ఇంటికి వచ్చాక సిమ్ మార్చొచ్చు కదా విసుక్కుంది పంకజం. కారు ఇంటి ముందు ఆగేసరికి పరంధామయ్యకి ఆయాసం వస్తోంది. కారు అయితే ఆపాడు కానీ మనిషి లేవలేని స్థితి, కాళ్ళు కదపలేకపోతున్నాడు. పరంధామయ్య పరిస్థితిని చూసి ఎదురింటి అరుగు మీద కూర్చున్న కాముడు పరుగు పరుగున ఇంట్లో ఉన్న కుర్రాళ్లతో సహా వచ్చి ఎత్తి లోపల పడుకోబెట్టారు. అప్పుడే ఆ వీధి గుండా వెళ్తున్న చారీ డాక్టర్ ఈ హడావిడి చూసి లోపలికి వచ్చాడు. అందరూ బయటికి వెళ్ళండి అంటూ పరంధామయ్యను పరీక్షించి తలుపు తీసి పంకజంతో, అమ్మా ఇంట్లో కత్తెర ఉంటే తీసుకుని రండి అన్నాడు. పరంధామయ్య ప్రాధేయపడుతున్నాడు. అది కొత్త ప్యాంటు, కూతురు పంపింది, ఎన్నో రోజుల కోరిక జీన్స్ ప్యాంటు తొడుక్కోవాలని అని. తప్పదు, కాళ్ళు వాచిపోయి ప్యాంటు ఇరుక్కుపోయింది, రక్త ప్రసరణ ఆగిపోయింది, కత్తిరించి తీయాల్సిందే అంటూ పంకజం చేతిలోని కత్తెర తీసుకుని తన చేతికి పని చెప్పాడు. అప్పుడే ఇంటి ముందు కారు ఆగింది. కారులోంచి దిగిన కూతురు ఆడబడుచు అనూష, మామయ్య గారు మీరు బయలుదేరాక నేను బయటకు వెళ్దామని నా ప్యాంటు చూసుకుంటే కనబడలేదు. అదే కొక్కానికి మీ ప్యాంటు ఫోన్తో సహా పెట్టి మా ఇంట్లోనే మర్చిపోయారు. నా ప్యాంటు తీసుకుని మీ ప్యాంటు ఫోను ఇవ్వడానికి వచ్చాను అంది. నా ఫోను నేను తెచ్చుకున్నాను, ఇదిగో ఎందువల్లనో పనిచెయ్యట్లేదు అన్నాడు పరంధామయ్య. అయ్యో రామ, అది మా స్మార్ట్ టీవీ రిమోట్, ఇల్లంతా వెతికాము, మీ దగ్గర ఉందా? మరి నా ప్యాంటు సంగతి అంది అనూష. దంపతులిద్దరూ తలదించుకుని నీళ్లు నములుతున్నారు. కింద పడ్డ పీలికలు తన ప్యాంటువేనని చూసుకున్న అనూష స్పృహ తప్పి పడిపోయింది.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.